Hi friends, welcome back to our channel DSL Vlogs. అందరూ బాగున్నారండి? నేనైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. ఇదే నా ఫస్ట్ వ్లాగ్ అనమాట. ఈ వ్లాగ్ తీయడానికి రీజన్ ఏంటి అంటే, ఈ అమ్మవారు అంటే మాకు చాలా నమ్మకం. సో అమ్మవారి బ్లెస్సింగ్స్తో స్టార్ట్ చేస్తే బాగుంటుంది అనేసి నేనైతే వ్లాగ్ షూట్ చేసా ఇది. ఓకే, ఇంకా మేము టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. మా హస్బెండ్ అయితే నడుచుకుంటూ వస్తా అని మొక్కుకున్నారంట, తనైతే నడుచుకుంటూ వస్తున్నారు. నేను, మా మావయ్య అండ్ పాప అయితే బైక్ పైన వెళ్తున్నామండి. మేము వెళ్ళే ప్లేస్కి అయితే ఒక 18-19 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది అంతే, మాకు దగ్గర ఈ ప్లేస్. మీలో ఎవరికైనా ఈ ప్లేస్ ఐడియా ఉంటే కామెంట్ చేయండి. ఎండలు అయితే చాలా ఉన్నాయి, సో చిన్నపిల్లల్ని తీసుకొని వెళ్ళాలంటే చాలా కష్టం. మేమైతే అరౌండ్ 11 o'clock అలా అయిందనమాట స్టార్ట్ అయ్యేసరికి. ఈ టెంపుల్ చాలా ఫేమస్. ఒకవేళ నా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఇక్కడ వాళ్ళు ఉంటే మీకు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ఇక్కడ మా హస్బెండ్ అయితే కనిపించారు, నడుచుకుంటూ వస్తున్నారు కదా. మేమైతే టెంపుల్ దగ్గరలోకి వచ్చేసాము. మేము వచ్చింది సండే అనమాట. సో సండే కాబట్టి క్రౌడ్ అయితే చాలా అంటే చాలా ఉంది అసలు. అసలు సండే కాకుండా నార్మల్ డేస్లో వస్తే పర్లేదు, నార్మల్గా ఉంటారు. ఇంకా సండే అందరికీ హాలిడేస్ ఉంటాయి కాబట్టి ఫుల్ క్రౌడ్ ఉందండి. ఇక్కడైతే చాలామంది మేకలతో, కోళ్ళతో వాళ్ళ మొక్కులు అయితే తీర్చేసుకుంటున్నారు. చాలామంది అమ్మవారికి శారీస్ అవి సమర్పిస్తారు కదా, అవైతే ఇక్కడ పక్కకి వేలంపాట పెట్టారనమాట. మేము కూడా మొక్కేసుకొని ప్రదక్షిణాలు చేసి మొక్కు చెల్లించుకొని లోపలికైతే దర్శనానికి వెళ్ళాము. సో లోపల వీడియో తీద్దాం అనుకున్నా, అమ్మవారిని చూపిద్దాం అనుకున్నా, కానీ క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల కుదరలేదండి పాపతో. సో చూసారు కదా ఎంత క్రౌడ్ ఉందో. ఇక్కడ మీకు ఒక చెట్టు కనిపిస్తుంది కదా, అక్కడైతే పిల్లలు లేని వాళ్ళకైతే అక్కడ ఉయ్యాల సంథింగ్ ఏదో కడితే పిల్లలు అవుతారని నమ్మకం అంట. ఇక్కడైతే మ్యారేజెస్, ఫంక్షన్స్, ఇంకా 21st అవన్నీ చేస్తారనమాట మొక్కుకొని. చాలా ఫేమస్ అండి ఇక్కడ. ఇక్కడ మా హస్బెండ్ అయితే కోడిని మొక్కేసుకొని ఇంకా మా మావయ్య అయితే కట్ చేపించడానికి వెళ్ళారు. ఇక్కడ పాప అయితే కూర్చొని ఆడుతూ ఉంది. మేము ప్రసాదం అవి తీసుకొని తినేసి కాసేపు అలా కూర్చున్నాం అనమాట అక్కడ. సో ఇక్కడ వాళ్ళ తాతయ్య అయితే బొమ్మలు కొనిస్తారా అమ్మ అని పిలవగానే మా పాప అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి అక్కడ వాళ్ళు ఏదో బ్యాగ్ వాళ్ళ తాతయ్య ఏదో కొనిస్తే అది పట్టుకొని వచ్చేస్తుంది అనమాట. చూడండి, సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే నేను ఎక్కువ లెంతీగా అయితే ఏం పెట్టట్లేదు. నా ఫస్ట్ వ్లాగ్ కాబట్టి సింపుల్గా అయితే పెడుతున్నానని. నెక్స్ట్ అయితే ఇంట్రడక్షన్ వీడియో ఉంటుంది. ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. ఇంకా.